అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులను తిప్పిపంపే ప్రక్రియ మొదలైంది. తొలి విడతలో నూట నాలుగు మంది అగ్రరాజ్యానికి చెందిన సి సెవెంటీన్ సైనిక విమానంలో స్వదేశం చేరుకున్నారు. మొత్తం పదిహేడు వేల మందికి పైగా భారతీయులు అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించిన అగ్రరాజ్యం వారందరినీ దశల వారీగా పంపనుంది. వచ్చే వారం ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనకు వెళ్లనున్న వేళ తొలి బృందం స్వదేశం చేరుకోవటం ప్రాధాన్యం సంతరించుకుంది.
అక్రమ వలసదారులను పంపే ప్రక్రియను అమెరికా ఉధృతం చేసింది. నూట నాలుగు మంది అక్రమ వలసదారులతో కూడిన విమానం భారత్ చేరింది. టెక్సాస్ నుంచి వచ్చిన సి సెవెంటీన్ సైనిక విమానం అమృత్సర్లోని గురు రామ్దాస్ అంతర్జాతీయ విమానాశ్రయంలో మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు ల్యాండ్ అయింది. అందులో పంజాబ్కు చెందినవారు ముప్పై మంది, హర్యానా, గుజరాత్కు చెందినవారు ముప్పై మూడు మంది చొప్పున ఉన్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర నుంచి ముగ్గురు చొప్పున, చండీగఢ్కు చెందినవారు ఇద్దరున్నారు. వారిలో ఇరవై ఐదు మంది మహిళలు, పన్నెండు మంది మైనర్లు ఉన్నారు. అమెరికా నుంచి వచ్చిన సైనిక విమానంలో పదకొండు మంది సిబ్బంది, నలభై ఐదు మంది అధికారులు కూడా ఉన్నారు. పంజాబ్కు చెందిన వారిలో గురుదాస్పూర్, అమృత్సర్, తర్నతరన్, జలంధర్, నవాన్ షహర్, పటియాలా, మొహాలీ, సంగ్రూర్ జిల్లాలకు చెందినవారు ఉన్నట్లు అధికారులు తెలిపారు. రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టిన ట్రంప్ అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని స్వదేశాలకు తిప్పి పంపేందుకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. ఇప్పటికే కెనడా, మెక్సికోకు చెందిన వేలాది మందిని దశలవారీగా స్వదేశాలకు పంపిన అగ్రరాజ్యం భారత్కు చెందిన పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించింది. వారిని దశలవారీగా స్వదేశానికి పంపనుంది. తొలి విడతలో నూట నాలుగు మందిని సి సెవెంటీన్ సైనిక విమానంలో పంపింది. మరో రెండు వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఎన్ఫోర్స్మెంట్ నిర్బంధంలో ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ వచ్చేవారం అమెరికాలో పర్యటనకు వెళ్లనున్న నేపథ్యంలో అక్రమ వలసదారులతో కూడిన తొలి బృందం భారత్కు చేరటం ప్రాధాన్యం సంతరించుకుంది. రెండోసారి ట్రంప్ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీ తొలిసారి అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. అమెరికా సహా విదేశాల్లో అక్రమంగా ఉంటున్న భారతీయులను చట్టబద్ధంగా స్వదేశానికి తీసుకొచ్చేందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు విదేశాంగ శాఖ ఇదివరకే ప్రకటించింది. అక్రమ వలసలకు భారత్ వ్యతిరేకమని, వాటితో అనేక సంఘటిత నేరాలకు సంబంధం ఉండే ప్రమాదం ఉందని పేర్కొంది. పంజాబ్కు చెందిన వారిలో అనేక మంది డంకీ మార్గాల ద్వారా అక్రమంగా అమెరికాలో ప్రవేశించగా, మరికొందరు వీసా గడువు ముగిసిన తర్వాత కూడా అమెరికాలోనే ఉంటున్నారు. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత అమెరికా అధికార యంత్రాంగం అక్రమంగా ఉంటున్న వారిని గుర్తించే ఆపరేషన్ మొదలుపెట్టింది. భారత్కు చెందిన ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది అమెరికాలో అక్రమంగా ఉంటున్నట్లు అంచనా. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత అత్యధికులు భారత్కు చెందిన వారే ఉన్నట్లు తెలుస్తోంది.